తాండూరు ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో గల శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్యం నిబంధనలకు విరుద్ధంగా ఎలాంటి అనుమతులు లేకుండా ప్రైవేటు రూములు, టెక్స్ట్ బుక్లు, నోట్ బుక్లు అమ్మకాలు ఈ విషయమై విద్యార్థి సంఘాలు బట్టబయలు చేశాయని, ఇదే విషయమై మండల విద్యాధికారితో తెలియజేయగా సంఘటనా స్థలానికి చేరుకొని టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ ఉన్న రూమును పరిశీలించి దరిదాపు 4-5 లక్షల నోటు పుస్తకాలు, టెక్స్ట్ బుక్లు అమ్ముతున్నారని మీడియాకు తెలియజేస్తూ, ఉన్నతాధికారుల ఆదేశాల అనుసారం నిబంధనలకు విరుద్ధంగా ఎలాంటి అనుమతులు లేకుండా స్కూల్ పర్మిషన్లో ఇలాంటి సంఘటన చోటు చేసుకోవడం దురదృష్టకరమని, వెంటనే స్కూల్ యాజమాన్యంపై తగిన చర్యలు తీసుకుంటామని మీడియా ముఖంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి సంఘాల నాయకుడు భాను, బాలు తదితరులు నాయకులు పాల్గొనడం జరిగింది. భాను జరగండి మీరు.
ఏం లేవా? ఉంటే తీసుకోండి.
కాలేజ్ పేరుతో సార్, మంచి స్కూల్ పేరుతో మంచిగా ఉన్నాయి.
స్కూల్ పేరుతో ప్రింట్ చేసి
ప్రచారం సార్, ఇది ఒక నిమిషం ఆగండి. అడ్మిషన్ తీసుకున్నప్పుడు ఇచ్చేవి.
బుక్స్ దీంట్లోనే కదా మీరు వేసి ఇచ్చేటివి.
స్టోర్ కదా సార్, బుక్స్ వేసి
ఇది స్టోరా?
బుక్స్ వేసి
ఇది స్టోర్ లో పెట్టుకున్నాం, స్టోరేజ్ అంతే.
బుక్స్ ఏమిట్లా వేసి ఇస్తున్నారు?
ఇప్పుడు వేసిండొచ్చు
ఇగో ఈడ ఉన్నది. ఒక్క నిమిషం ఆగు.
నోట్ బుక్స్ అవి.
నువ్వు అమ్మకమే తప్పు, మళ్ళీ నువ్వు ఎక్స్ట్రా మాట్లాడొద్దు. ఇక్కడ మాట్లాడిందని చెప్పు అంతే.
निकाल मियाँ। अरे, ये क्या है? ये पूरे नोटबुक्स लेना भी అన్ని?
Text book, note books.
ఇదేం బుక్ ఇది?
చూపి.
నోట్ బుక్ పెట్టుకున్నారు కానీ ఇప్పుడు అమ్మొద్దు, ఇందులో అయితే, ఇందులో అయితే ఇవ్వద్దు.
జిరాక్స్, ఇది note book, text book sir?
Book అమ్ముతలేరు అన్నారు కదా సార్, బుక్ బ్యాగ్లో పెడతలేమన్నారు కదా.
టెక్స్ట్ బుక్
ఉన్నాయి కదా సార్.
బుక్లకు వినండి.
బ్యాగ్లోనే ఉన్నాయి కదా సార్.
జరా జరా సార్ వచ్చి మాట్లాడతా.
బుక్లకు బ్యాగులు.
ఇది నోట్ బుక్ అంటే ఆ, ఇది తప్పు కదా సార్ ఇది. మళ్ళీ ఇగో ఇతను ఏమంటారు, నోట్ బుక్స్ వేసి అని అంటాం. నోట్ బుక్స్ ఎందుకు అమ్ముతాను? ఆ? ఇగో బ్యాగ్ బాగా చెప్తా ప్రింట్ బ్యాగ్ ప్రింట్ చేసి ఇట్లా అమ్మితే ఇట్లా సార్ ఇది సమాజం ఏడిపోతుందో ఏమో సార్ మీరే సార్.
బ్యాగ్లో
ఇగో నోట్ బుక్ల మీద కూడా స్టాంప్ సార్.
అన్నిటిపైన ఉన్నాయి అన్న, మొత్తం అన్నిటిపైన.
ఇది నోట్ బుక్, ఇగో నోట్ బుక్ మీద స్టాంపు.
అన్ని దానిపైన ఉన్నది, అన్నిటిపైన వీళ్ళది ఉన్నది.
తీసుకోండి అన్ని రూమ్లలో.
ఆ, ఉంటాయి చూడు చూడు, బాత్రూమ్ ఉంటాయి అన్ని చూడు.
సార్ ఇది షిఫ్ట్ చేస్తారా మీ ఆఫీస్కి?
సీల్ చేసే బదులు షిఫ్ట్ చేయండి సార్ మీరు డైరెక్ట్ మొత్తం.
ఇగో సార్, ఇగో ఈ మ్యాథ్స్ కి సంబంధించిన కూడా ఇగో.
ఆ.
వీడియో
ఇది దీని మీద ఏమో కోర్సులు వేసి కోర్సుల పేర్లు వేసి అవి వేసి.
జరగండి. జరగండి బాబు, ఏ బాబు జరగండి.
మొత్తం తీసుకున్నారు వాళ్ళు.
చిట్టీలు ఇవన్నీ తీసుకొని చూద్దాం.
అయ్యా ఇక్కడ ఆ రేట్లు ఉన్నాయి బాబా, ఇక్కడ ఆ రేట్లు ఉన్నాయి.
అవి కూడా
ఆయన అవి
ఉన్నాయి చూడు ఇక బుక్స్ కూడా.
అవి ఇక్కడ సార్కి అది సార్కి అది.
అవి పేపర్స్ ఉండే కదా, పేపర్స్ ఉండే కదా ఫోటో.
వీళ్ళకి ముఖ్యంగా వీళ్ళకి సంతకాలు తీసుకో స్కూల్ వాళ్ళకి. వాళ్ళ సంబంధించిన స్కూల్ వాళ్ళకి ఇద్దరు పాఠశాల యాజమాన్యం.
అన్న నాకు లేవనా? తీసుకోపోయారు ఎవరు తీసుకోపోయారు?
పేపర్లు ఏంటి అవి?
నాకు అక్కడ వినవటం చెప్తున్నాను.
అంకుల్ నమస్తే. అంకుల్.
ఇది అమ్మింది.
अंदर का लेते వాళ్ళు.
ఎంప్లాయీ కాదు, మన దగ్గర పనిచేస్తాడు.
మీ దగ్గర పనిచేస్తాడు, స్టోర్ ఇన్ఛార్జ్. అదే అన్ని స్టోర్స్ బుక్స్ కూడా వన్ ఆఫ్ the.
అంతే సార్.
ఓకే, అంటే ఇక్కడ మీ స్కూల్ సంబంధం లేదు కానీ ఆయన సపరేట్గా వ్యక్తి అన్నట్టు ఆయన ఇప్పుడు.
సార్, ఇక్కడ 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 మళ్ళీ
కానీ బుక్స్ మీవే, బుక్స్ మీవే కదా. ఆయన రమ్మని ఇక్కడ. సుభాష్ రాయ్, మినిట్స్ రాయి, రాసి ఇలా సంతకాలు రాసిన రాసి చేస్తున్నాం రాసి.
శివాజీ వీళ్ళ సంతకాలు తీసుకున్నాక
అయ్యో, అయితే మళ్ళీ సంతకాలు అంటే బాగా వాళ్ళు.
మేము తీసుకుంటాం, చెప్పండి, బాగా చెప్తాం.
కాదు, వీళ్ళపైన యాక్షన్ అయింది సార్. ఇంతకుముందు ఒకసారి కంప్లీట్ ఇచ్చారు, మళ్ళీ ఇప్పుడు ఒకటి.
స్నేహ బుక్ సెంటర్ ముందర అమ్మినప్పుడు మీ దృష్టికి తీసుకొచ్చినాం సార్.
అవును,
ఆడ కూడా వీళ్ళే ప్రైవేట్ స్కూల్ మేనేజ్మెంటే ఉన్నారు. ఇప్పుడు కూడా మేనేజ్మెంట్ వాళ్ళే అమ్ముతున్నారు.
అంటే బుక్ షాప్లో పుస్తకాలు అమ్మితే మాకు మా పరిధిలోకి రావు, మా పరిధిలోకి రావు.
కరెక్టే సార్. మేనేజ్మెంట్ అమ్మరాదని మీరే చెప్పారు కదా సార్. అప్పుడు కూడా మీరు చెప్పినందుకే మీకు రిప్రజెంటేషన్ ఇచ్చినాం మేము.
ఇప్పుడు ఎడ్యుకేషన్ గైడ్లైన్స్ ఏమున్నాయంటే
మేనేజ్మెంట్ బుక్ స్టాల్ దగ్గర కూడా మేనేజ్మెంట్ అమ్మరాదు.
అదే మేనేజ్మెంట్ మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ కాల్ ఫర్ చేసినా అమ్మలేదని రాసి ఇచ్చిండ్రు మీరు స్కూల్ వాళ్ళ సంజయ్.
ఎవరు రాసిచ్చారు సార్? వీడియోస్ ఉన్నాయి కదా, అందరితో ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి కదా
వీడియోస్ ప్రెస్ వాళ్ళ దగ్గర అందరితో
అదే హైదరాబాద్ పంపిస్తాము.
సార్. ఇప్పుడు ప్రూఫ్ వీడియో కన్నా ఎక్కువ ఏది లేదు కదా సార్.
దాని వల్ల ఏమంటే
ప్రూఫ్ ఉన్నది, వీడియోదే ప్రూఫ్ ఉన్నాయి సార్. బాగా చెప్తా, వీడియోస్ ఉన్నాయి.
దాని పెనాల్టీస్ ఏమైనా రికమెండ్ చేస్తాం వాళ్ళకి.
బాగా ఎప్పుడు ఇంకెన్ని రోజులు సార్, ఇంకెన్ని రోజులు పెనాల్టీ వేస్తామని
ఇప్పుడు ఆ పెనాల్టీలు అదే హయ్యర్ అథారిటీ పరిధిలో ఉంటుంది కదా.
DO మేడం వేస్తా అని మీరు
తెరవని తెరవని తర్వాత.
వచ్చిరా వాళ్ళు?
చెప్పారు. పెనాల్టీ
వాళ్ళ పరిధిలో వస్తుంది.
తాళం దూరం.
పెనాల్టీ ఇప్పటి వరకు పెనాల్టీ.
ఎవరు బాబు దగ్గర వీళ్ళ షాప్ ఉండి బుక్స్ అమ్మని చెప్పి కంప్లైంట్ రావడం జరిగింది. దాని మీద ఎక్స్ప్లెనేషన్ కాల్ ఫర్ చేయడం జరిగింది. అదే సందర్భం వాళ్ళ దృష్టిలో పెట్టుకొని మరి అన్ని ఆల్ తాండూరు ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్స్ అన్ని మేనేజ్మెంట్స్ అని మరి 3 days back, 4 days back ఒక మీటింగ్ కండక్ట్ చేసి ఎవరు కూడా ఇటువంటి అంటే ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా ఏ యాక్టివిటీస్ కూడా చేయరా స్కూల్ ప్రిన్సెస్ అని గట్టిగా మందలించడం జరిగింది. అయినా కూడా మరి వీళ్ళు అప్పుడు వీళ్ళపైన కంప్లైంట్, మళ్ళీ అగైన్ డిపార్ట్మెంట్ హెచ్చరించినప్పుడు కూడా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇక్కడ బుక్స్ అమ్ముతున్నట్టు మా కంప్లైంట్ రావడం జరిగింది. అందులో భాగంగా మరి దాని ఫర్దర్ మేము ఎట్లా ప్రొసీడ్ కావాలని చెప్పేసి మా పై అధికారులు DO గారితో సంప్రదించి రావడం జరిగింది. DO గారి ఆదేశానుసారము బుక్ స్టాల్ సీజ్ చేయడం జరిగింది. అంటే గవర్నమెంట్ నిబంధనలు చెప్తుందంటే స్కూల్ క్యాంపస్లో ఎలాంటి టెక్స్ట్ బుక్స్ కానీ, నోట్ బుక్స్ కానీ, పెన్ను కానీ, పెన్సిల్ ఎలాంటి కూడా స్కూల్ యూనిఫామ్స్, బ్యాగ్స్ ఓన్లీ స్కూళ్ళల్లో ఓన్లీ టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ మాత్రమే జరగాలి. ఎలాంటి టెక్స్ట్ బుక్స్ కానీ అమ్మరాదని ఉన్న గైడ్లైన్స్ ఉన్నాయి. అయితే బుక్స్ ఎక్కడ అమ్మాలి? బుక్ షాప్లో అమ్మాలి. ఆ బుక్ షాప్ లైసెన్స్ ఉండాలి. వీళ్ళ బుక్స్ మేము అమ్ముకోవద్దు అంటలేము, కానీ బుక్ షాప్లో పెట్టి, లైసెన్స్ ఉన్న బుక్ షాప్లో పెట్టి బుక్స్ అమ్మాలి. కానీ ప్రైవేట్గా ఒక ఇంట్లో పెట్టి ఇప్పుడు దీనికి అసలు ఈ ఇల్లు ఎవరిది, దీన్ని అసలు దీనికి లైసెన్స్ ఉందా, డీటెయిల్గా ఎంక్వైరీ చేస్తాం మేము. అంతవరకు అయితే మేము దీన్ని బుక్ స్టాల్ మొత్తం సుమారు 4 లక్షల రూపాయల విలువ గల పుస్తకాలు ఉన్నట్టు మరి వాళ్ళు మేనేజ్మెంట్ వాళ్ళ సమక్షంలోనే సీజ్ చేసినాం. కాబట్టి ఇదంతా కూడా డీటెయిల్ రిపోర్ట్ మరి జిల్లా విద్యాశాఖ అధికారులకు మేము పంపించడం జరుగుతుంది. ఫర్దర్ వాళ్ళు ఎట్లా ప్రొసీడ్ అయితే ఆ విధంగా మేము యాక్షన్ తీసుకుంటాం.
ఎంత సార్? 4 లక్షలు సార్?
అంటే ఇప్పుడు సార్, స్కూల్ యాజమాన్యం మీద ఏమైనా చర్యలు ఉంటాయా?
అదే హయ్యర్ అథారిటీకి ఇన్ఫర్మేషన్ చేస్తాం. ఎంత రిపోర్ట్ రాసి మొత్తం ఇంతమంది షోకాస్ ఒకటి ఇచ్చినాము, దానివల్ల సంజయ్కి ఇచ్చిండ్రు. మళ్ళీ ఇప్పుడు అగైన్ మళ్ళీ అదే తప్పు మళ్ళీ చేస్తున్నారు. డీటెయిల్ మరి వాళ్ళకి పెనాల్టీ ప్రపోజ్ చేస్తారా ఏం చేస్తారని చెప్పేసి మా పరిధిలో ఉన్నంత వరకు మేము రిపోర్ట్ పంపిస్తాము. ఫర్దర్ యాక్షన్ హయ్యర్ అథారిటీ తీసుకుంటారు.
అంటే ఇప్పుడు ఇది రెండోసారి కదా సార్, మరి మీరు ఎంత పెనాల్టీ వేయాలనుకుంటున్నారు?
అదే అంటున్నా కదా, అది డిస్ట్రిక్ట్ అథారిటీ అడ్మినిస్ట్రేషన్ డిసైడ్ చేస్తుంది, మా పరిధిలో లేని అంశం అది, కాబట్టి వాళ్ళు చూసుకుంటారు.